సాయిరామ్. నేను మీ ashok maharaj. కర్కాటక రాశి మరియు లగ్నం వారికి యోగం కలగాలన్నా, భోగ భాగ్యాలు కలగాలన్నా, మనకున్నటువంటి నెగటివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగాలన్నా, మెంటల్ టెన్షను, మానసిక ఒత్తిడి అంటాం కదా, ఇది కావచ్చు, ప్రెషర్స్ కావచ్చు, ఇలాంటివన్నీ తొలగి ఒక మార్పు కలగాలన్నా, వీటన్నిటికీ ఒక మంచి మార్గము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కర్కాటక రాశి మరియు లగ్నం వారు నది ఒడ్డున ఉండేటువంటి అమ్మవారిని పూజించడము. ఏ నది ఒడ్డైనా పర్లేదు, అంటే నదికి సమీపంలో నది సాయి చూస్తున్నటువంటి అమ్మవారు. ఇప్పుడు మన కనకదుర్గమ్మ లేదా ఎవరైనా పర్లేదు, అది మీకు మీ పరిస్థితులకి మీకు అవకాశం ఉన్నట్టుగా చూసుకోండి. అమ్మవారు అయి ఉండాలి. అది కూడా అమ్మవారి చూపు నది మీద పడుతూ ఉండాలి. అంటే ఆ ఫేసింగ్, నది ఫేసింగ్స్తో ఉండాలి అమ్మవారు. అటువంటి దేవాలయాన్ని దర్శించడము. తిరుమలలో ఉండేటువంటి కొండపైన ఉండేటువంటి ఆ కొలను ఏదైతే ఉంటుందో, స్వామివారి పుష్కరిణి అంటాం కదా, అందులో స్నానం చేయడము, పుణ్యస్థానము. అదేవిధంగా శ్రీశైలంలో ఉండేటువంటి పాతాళ గంగలో స్నానం చేయడము. రామేశ్వరంలో ఆ తీర్థాలు అంటే 27 బాయిలు ఉంటాయి, ఆ బాయిల్లోంచి నీళ్లు పోస్తుంటారు, అక్కడ స్నానం చేయడము. ఇలా ఎక్కడైనా కానీ సరే కనీసం సంవత్సరానికి ఒక 3 నెలలకు ఒకసారైనా కానీ సరే నదీ స్నానము చేస్తూ రావడము, పుణ్య నదీ స్నానము చేస్తూ రావడము, త్రివేణి సంగమంలో స్నానం చేయడము. ఇలా ఎంతకెంతకు మీరు ఆ స్నానం ఆ నదులలో మీరు పుణ్యస్నానాలు చేస్తూ వస్తారు, మీరే గమనిస్తారు మీకున్నటువంటి నెగటివిటీ, మీకున్నటువంటి సమస్యలు ఒక కొత్త మార్పు అనేది మీకు కలుగుతూ ఉంటుంది. మీకున్నటువంటి కల్మషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అది గ్రహ దోషాల వల్ల కావచ్చు, లేదా ఇతర ఏ విషయాల వల్ల వచ్చినట్టువైనా కావచ్చు. అవన్నీ కూడా క్రమంగా తగ్గుతాయి. మీరు ఎంతకెంతగా ప్రతి నెలకు పోతారా, ప్రతి 3 నెలలకు వెళ్ళి స్నానం చేస్తారా, అది మీ చాయిస్, మీ అవకాశాన్ని బట్టి మీరు చేస్తూ రాగలిగితే మీరు గమనించగలుగుతారు, అంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
అదేవిధంగా ఆ నది ఒడ్డున ఉండేటువంటి అమ్మవారిని మీ యొక్క గృహదేవతతో కలిపి పూజ చేయడం ప్రతిరోజును. చిత్రపటాన్ని తెచ్చుకోండి అమ్మవారిది, ఖచ్చితంగా దొరుకుతుంది మీకు. ఎవరైతే మరి కనకదుర్గమ్మ అనుకోండి, ఇంకోరు అనుకోండి, ఎవరైనా కావచ్చు. ఆ చిత్రపటంతో పాటుగా గృహదేవతని కలిపి పూజ చేస్తూ రావడము. ఈ రెండు చేయగలిగితే చాలా అద్భుతంగా మీ జీవితంలో మార్పు అనేది కలుగుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసము. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.